Telugu బుల్లితెరపై ఎన్నో రకరకాల డైలీ టీవీ సీరియల్స్, ఎన్ని సీరియల్స్ ప్రసారం అవుతున్నా కొన్ని మాత్రం అత్యంత ప్రేక్షకాదరణను సొంతం చేసుకుంటూ హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్తూనే ఉన్నాయి. అలా హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో టాప్ 5లో ఉన్న సీరియల్స్లో ఒకటి బ్రహ్మముడి సీరియల్. ఈ సీరియల్కున్న క్రేజ్ కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంతా కాదని చెప్పాలి. అలా బ్రహ్మముడి సీరియల్లోని ఆర్టిస్టులు కూడా ఈ సీరియల్ ద్వారా మంచి గుర్తింపుని, అత్యంత ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకున్న వాళ్ళే. మరి ఈ సీరియల్లో స్వప్న క్యారెక్టర్తో మనందరినీ ఆకట్టుకుంటున్న ఇంకొక daily TV serial actress Roopa Muggula. నిజానికి ఈ పేరుకి పరిచయం లేదు అని అంటాను. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 10కి పైగా డైలీ టీవీ సీరియల్స్లోను 60కి పైగా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా నటిస్తూ వచ్చింది రూపా. మరి ఈరోజు ఈ వీడియోలో అసలు ఎవరి రూపా ముగ్గుల, ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటో, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాన్ని గమనిద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రూపా ముగ్గుల హైదరాబాద్లో పుట్టి పెరిగిన అమ్మాయి. ఎంకామ్ వరకు చదువుకుంది. కాకపోతే రూపా ముగ్గుల తండ్రి మాత్రం సినిమా రంగానికి చెందిన ఒక కాస్ట్యూమ్ డిజైనర్. అక్కడ పనిచేసే ఆర్టిస్టులందరికీ కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేస్తూ ఉండడంతో సినిమా రంగంతో అనుబంధం ఏర్పరచుకున్న ఆయన ఎలాగైనా లేక లేక 15 ఏళ్లకు పుట్టిన తన కూతురుని సినిమా రంగం వైపు తీసుకురావాలన్న ఆసక్తితో తన కూతురిని అలాగే పెంచడం జరిగిందట. అలా 3 ఏళ్ల వయసు నుంచి సినిమా రంగంలోకి చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టింది. చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాలలో నటిస్తూ దాదాపు 60కి పైగా సినిమాల్లో చెప్పుకోవాలి అంటే ఎవడే సుబ్రహ్మణ్యం, రారండో వేడుక చూద్దాం, భలే భలే మొగాడిబోయ్, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు 60కి పైగా సినిమాలలో ఒక దశలో చైల్డ్ ఆర్టిస్ట్ గాను, ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా చెల్లెలి పాత్రల్లోనూ మరియు స్నేహితురాలి పాత్రల్లో కూడా నటిస్తూ వచ్చింది. అలా రూపా ముగ్గుల తన 3 ఏళ్ల వయసు నుంచే సినిమా రంగంతో విడదీయరాని అనుబంధం. ఇక వయసు పెరుగుతున్న కొద్దీ తనకి కూడా నటన మీద ఆసక్తి పెరగడంతో కాలేజీ చదువుకునే రోజుల్లోనే పలు వెబ్ సిరీస్లోనూ షార్ట్ ఫిలిమ్స్లో కూడా నటించడం జరిగింది. ముఖ్యంగా ప్రేమ, తొక్కా తోటకూర, రెంటల్ బాయ్ ఫ్రెండ్ వంటి వెబ్ సిరీస్తో మంచి గుర్తింపు సంపాదించుకున్న రూప ఆ తర్వాత ఈటీవీలో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆడదే ఆధారం, అభిషేకం వంటి సీరియల్స్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో లేడీ విలన్గా అప్పట్లో మంచి గుర్తింపు, అంతేకాదు బెస్ట్ యాక్ట్రెస్గా బుల్లితెరపై అవార్డుని కూడా అందుకుంది. ఇక ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేని డైలీ టీవీ సీరియల్స్ తర్వాత చూసుకున్నట్లు ప్రేమ ఎంత మధురం, యమలీల, అంతేకాకుండా మౌన పోరాటం వంటి డైలీ టీవీ సీరియల్స్లో ఇప్పుడు ప్రస్తుతానికి బుల్లితెరపై స్టార్ మాలో ప్రసారం అవుతున్న హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్తున్న బ్రహ్మముడి సీరియల్లోని స్వప్న క్యారెక్టర్తో మనల్ని అందరినీ అలరిస్తూ వచ్చింది.
అలా తనకి చిన్నప్పుడు సినిమా అంటే కానీ నటన అంటే కానీ పెద్దగా ఏమీ తెలిసేది కాదని, కానీ ఓ వయసు వచ్చేసరికి తనకి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పెరగడంతో తన కెరియర్ అంతా యాక్టింగ్లోనే కొనసాగించుకోవాలని నిర్ణయించుకున్నానని, కాకపోతే చదువు మీద ఎప్పుడూ అశ్రద్ధ చేయలేదని, తాను ఎంకామ్ వరకు చదువుకోవడం మాత్రం కాదు టెన్షన్ కూడా తెచ్చుకున్నాను అంటూ రూపా ముగ్గుల సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఈ మధ్య కాలంలో తాను ఇచ్చిన ఇంటర్వ్యూ అందరినీ ఆకట్టుకుంది. ఇక ఆ రూపా ముగ్గులాకి తల్లిదండ్రులతో పాటు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఎప్పటికప్పుడు తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు రకరకాల ఫోటోషూట్స్తోనూ ఇన్స్టాగ్రామ్ రీల్స్తోనూ డైలీ టీవీ సీరియల్స్కి సంబంధించిన అప్డేట్స్ని అందరితో పంచుకుంటూ ఉంటుంది రూపా. అదండి అసలు సంగతి. మరి బుల్లితెరపై దాదాపు 10కి పైగా డైలీ టీవీ సీరియల్స్లోను, అంతేకాకుండా 3 ఏళ్ల వయసు నుంచి చైల్డ్ ఆర్టిస్ట్గా నటిస్తూ అలరిస్తూ వచ్చిన బ్రహ్మముడి సీరియల్లోని స్వప్న క్యారెక్టర్తో మనల్ని ఆకట్టుకుంటున్న రూపా ముగ్గులకి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.